నమో కృష్ణ నమో కృష్ణ నమో నమో నమః. శ్రీకృష్ణ పరమాత్మ పిల్లలను ఊదుతూ ఎప్పుడు చిరునవ్వుతోనే ఉంటాడు ఆయన. వినయశీలుడు పైకి లేచి, గురువుగారు, పరమాత్మ చిరునవ్వుతోనే ఎందుకుంటాడు? పరమాత్మకు చిరునవ్వు కాక ఇంకేముంటుంది? మానవులకి దుఃఖాలు కష్టాలు మానవులకు ఉంటాయి. పరమాత్మ సృష్టించిన బొమ్మలు మనం ఆయన ఆడేట్లు ఆడుతున్నాము, మనకు అన్నీ ఏర్పడతాయి. ఆయన మాత్రం నవ్వుతూ ఆనందంగా ఉంటాడు. ఎందుకు? ఈ తను ఆడించే ఈ బొమ్మల ఆటలో ఎంతమంది తట్టుకుంటున్నారు, ఎంతమంది తట్టుకొని నిలబడగలుగుతున్నారు, పెట్టే పరీక్షల్లో ఎంతమంది బాధపడుతున్నారు, ఎంతమంది నా మీద విశ్వాసం పెట్టి ఉన్నారు అని ఆనందిస్తూ ఉంటాడు ఆయన. మనం సమస్యలు చూసి భయపడకూడదు, సమస్యలు ఎదుర్కొనే ధైర్యం ఏమని ఆయన అడగాలి. మనకు వచ్చే కష్టాలు చూసి భయపడకూడదు, కష్టాలను ఎదుర్కొని పోరాడి దాంట్లో విజయం సాధించాలని భగవంతుడికి కోరాలి. ఈ చిన్న జీవితం నవ్వుతూ బతకాలి. నవ్వుతూ ఉండండి, అందరు నవ్వించండి, అందరూ ఆనందంతో ఉండండి, ప్రశాంతంగా ఉండండి. అందరికీ సాధ్యం కాదు, ఖచ్చితంగా కాదు. సంసార జీవితంలో ఉంటే ఇవన్నీ ఖచ్చితంగా సాధ్యం కాదు అని అనుకునే వాళ్ళు ఎక్కువ మంది ఉన్నారు. కాదు అనేది లేదు. మీకు మిమ్మల్ని మీరే మార్చుకున్నారంటే, అందరూ మిమ్మల్ని ప్రేమిస్తారు. ఆ ప్రేమ మీరు ఎక్కడ లేని ఆనందాన్ని ఇస్తుంది. అదే భగవంతుడి యొక్క ఆనందం, అదే దైవానందం, అదే బ్రహ్మానందం, పరమానందం. భగవంతుడు ఇలాంటి జీవితం ఇచ్చాడు. జంతువులకు లేదు, పక్షులకు లేవు. వాటి సుఖం అంటే తెలుదు, నవ్వు అంటే తెలుదు. వాటి సుఖ దుఃఖాలు అనుభవించేది మనమే. కాబట్టి దుఃఖాన్ని ఎలా తొలగించుకోవాలి, సుఖాన్ని ఎలా అలవర్చుకోవాలి, దుఃఖాన్ని ఎలా తొలగించుకోవాలి, సుఖాన్ని ఎలా అలవర్చుకోవాలి, ఇది తెలుసుకోవాలి మనం అంటుంటే మళ్ళా ఆ పెద్ద ఆయన వచ్చాడు, మనవాడిని దొరుకుకొని వచ్చాడు మళ్ళీ వినోద్. వినోద్, ఏం చెప్పండి చెప్పండి అయ్యా గౌరవాలు, ఏం మీకు ఏం సమస్య మళ్ళీ ఏమన్నా వచ్చిందా అని అడిగాడు సత్యనిష్ఠుడు. ఆయన మళ్ళా లేచి పైకి, గురువుగారు, వీడు నన్ను అనేక వింత వింత ప్రశ్నలతో నాకు అర్థం కాకుండా తెగమక పెడుతున్నాడు, నాకేం చెప్పాలో తెలియటం లేదు, అందుకే మీ దగ్గర మళ్ళీ తీసుకొచ్చాను. ఏంటి ఈసారి ఏం అడిగాడు అన్నాడు సత్యనిష్ఠుడు. ఈసారి ఏం లేదు, మనం వినాయక చవితి వస్తుంది, వినాయక స్వామిని అక్కడ పెట్టాము. వినాయక చవితికి అనేక రకాల నైవేద్యాలు పెడుతూనే ఉంటాం. మరి ఆయన తినడు ఎందుకు? ఆయనకి పెట్టింది ఆయన తినాలి కదా. మనం ఎవరికి పెట్టినా వాళ్ళు తినాలి. భగవంతుడికి పెట్టినాం, భగవంతుడు తినకుండా ఎందుకు గమనుంటాడు?
అని అంటాడు. నేను ఆయన విగ్రహం కదరా అంటే, మన విగ్రహానికి ఎందుకు ఆహారం పెడతారు మీరు? విగ్రహం తినదు అని తెలుసు కదా, మరి ఎందుకు నైవేద్యం అని ఇది ఇలా నన్ను అడుగుతున్నాడు గురువు గారు, ఏం చేయాలని. అందుకు సత్యనేశ్వర చిరునవ్వు నవ్వి, నాయన ఇప్పుడు మీ తాతయ్య అడుగు, భగవంతుడు ఎక్కడున్నాడు అని అడిగాడు. ఎక్కడున్నాడు తాతయ్య? అది ఎక్కడో పైన ఉంటాడు, పైన ఉంటాడు. మరి ఇంకా ఎక్కడెక్కడ ఉంటాడు? జ్ఞానం ఏం చెప్పింది? దైవం అందరిలో ఉన్నాడు, అన్ని జీవరాశుల్లో ఉన్నాడు. అవునా? అవును అవును. ఆ పెద్దాయన కూడా ఒప్పుకున్నాడు. అక్కడ ఉన్న అందరూ కూడా అదే చెప్పారు, దైవం అందరిలో ఉన్నది దైవమే. చూడు నాయన బాబు, మనం భగవంతుడికి పెట్టాం అంతే, దాన్ని మనం ప్రసాదం అనుకుంటాం. భగవంతుడికి నైవేద్యం ఏది పెట్టినా అది ప్రసాదమే. సాదం, సాదం ప్రసాదం, సాదం కాస్త ప్రసాదం అవుతుంది. ప్రసాదం అంటే పవిత్రమైనటువంటి, ఆరోగ్యవంతమైనటువంటి, అనురాగవంతమైనటువంటి, అద్భుతమైనటువంటి, మహామహిమాన్వితమైనటువంటి ఆ పదార్థం. దాన్ని చాలా కళ్ళకద్దుకొని మనం తీసుకుంటాం. ఇది మన ఆచారం, మన సాంప్రదాయం. ఎందుకు? భగవంతుడి దృష్టి దాని మీద పడింది. ఆయన దృష్టి పడిందంటే అది ఔషధంలాగా మారిపోతుంది. ఈ ఔషధంగా మారిపోయింది మనం మనకు ఆరోగ్యాన్ని ఇస్తుంది. ఇది ఇంత అయితే నువ్వు అడిగిన ప్రశ్నకు మీ తాత ఏం చెప్తానంటే నేను చెప్తాను. ఇప్పుడు చెప్పు, దైవం ఎక్కడ ఉన్నాడు? అందరిలో ఉన్నాడు. అందరిలో ఉన్నాడు కదా, నీలో కూడా ఉన్నాడు కదా. మరి భగవంతుడి నైవేద్యం పెట్టాను, ఆయన లోపల ఆరగించాడు. ఎట్లా? దాని యొక్క సారం మాత్రం ఆస్వాదించాడు, ఆయన ఆహారం తీసుకున్నాడు. మిగతా అట్లే ఉంటుంది. మరి మనలో ఉండే దైవానికి మనం పెట్టాలి కదా, దాన్ని తీసుకొని మనం తింటాం, అది మనలో దైవం తింటా ఉంది. అర్థమైందా అన్నాడు. వాడు కాసేపు ఆలోచించాడు. అవును అవును గురువుగారు, మీరు దైవం అందరిలో ఉన్నాడు, మాలో కూడా ఉన్నాడు కనుక ఆ ప్రసాదం భగవంతుడికి పెట్టి ఆయనకి ప్రసాదం అనిపించి ఇప్పుడు మేము తీసుకుంటున్నాం. అంటే మనలో ఉండే భగవంతుడికి మళ్ళీ పెడుతున్నాం. మనలో ఉండే భగవంతుడికి మనం పెడుతున్నాము అంటే మనం తినడం అంటే అది తినడం కాదు, భగవంతుడి ప్రసాదం భగవంతుడికి అర్పిస్తున్నాం. ఎక్కడున్నాడు భగవంతుడు? మళ్ళీ ఉన్నాడు కదా, అందరిలో ఉన్నాడు కదా, అదే అందరూ ఆ ఆహారం భగవంతుడికే పెడుతున్నారు. ఇలా అనుకోవాలి ఆయన అని అన్నాడు. వానికి చాలా ఆనందం వేసింది. గురుగారు చాలా అద్భుతంగా చెప్పారు, మనలో ఉండే భగవంతుడికి మనం పెడుతున్నాం అనే విషయం ఎవరికి తెలియదు. ఏమంటే వాళ్ళు ఏమనుకుంటారు, ఆ దేవుడి పేరు చెప్పి తినేదానికి అలా చాలామంది అనుకుంటారు. భగవంతుడు తినటం లేదు ఏమి, విగ్రహాలు తింటాయా అని అంటారు అని అనుకుంటారు. కానీ భగవంతుడు తింటున్నాడు. ఎలా తింటున్నాడు? మనలో దైవం ఉంది అనుకున్నప్పుడు తింటాడు. మనలో దైవం లేదు దెయ్యం ఉంది అనుకున్నాం అనుకోండి, అది ప్రసాదం కాదు, మళ్ళీ అది ఇంకొక రకంగా మారిపోతుంది. కాబట్టి మనం ప్రేమతో, భగవంతుడి మీద ప్రేమతో భగవంతుడికి అర్పించి మనలో ఉన్న భగవంతుడికి దానికి ఆహారంగా వేస్తున్నాం. అర్థమైందా బాబు అన్నాడు. అప్పుడు ఆ తాత మన వాళ్ళిద్దరూ కూడా ఆనందంతో నమస్కారం పెట్టి వెనక్కి వెళ్ళిపోయారు. మనం కూడా నమస్కారం పెట్టి సెలవు తీసుకుంటాం. ఓం సర్వే భవంతు సుఖినః, సర్వే సంతు నిరామయాః, సర్వే భద్రాణి పశ్యంతు, మా కశ్చిత్ దుఃఖ భాగ్ భవేత్. ఓం శాంతి శాంతి శాంతి. ఏతత్సర్వం శ్రీకృష్ణార్పణమస్తు. ఓం తత్సత్.